Khammam M P స్థానాన్ని మరోసారి బీఆర్ఎస్ కైవసం చేసుకుంటుందని mp అభ్యర్థి namanageswararao ధీమా వ్యక్తం చేశారు. ప్రతి గ్రామంలో పెద్ద ఎత్తున ఓట్లు పోలైనట్లు చెప్పారు. ఓటు వేసిన ప్రతి ఒక్కరికి నామా కృతజ్ఞతలు తెలిపారు. ఈ సందర్భంగా పార్టీ కార్యాలయంలో ఎమ్మెల్సీ తాత మధు పలువురు నాయకులతో కలిసి నామా మీడియాతో మాట్లాడారు.
బూతులలో చాలా బూతులు దగ్గర దగ్గర ఐదు కాన్స్టిట్యున్సీలు నిన్న కవర్ చేశాను. ఓటరు సైలెంట్గా ఎవరికైతే ఓటేయాలో వారికి వేశారు. అందులో ఇంతకుముందు మా జిల్లా అధ్యక్షులు చెప్పినట్టుగా ఒక అనుభవం ఉన్నటువంటి, రెండుసార్లు పార్లమెంట్లో ఎన్నో సమస్యల మీద పోరాడినటువంటి, రాష్ట్ర స్థాయి సమస్యలు, జిల్లా స్థాయి సమస్యల మీద పార్లమెంట్లో లేవనెత్తినటువంటి నన్ను తప్పకుండా కూడా ఆశీర్వదించి మంచి మెజార్టీతో గెలిపిస్తారనే గట్టి నమ్మకం నాకుంది. దాంట్లో భాగంగా మా నాయకుడు kcr గారు ఏదైతే రోడ్ షో చేయటం ఖమ్మం, అదేవిధంగా మరి భద్రాద్రి కొత్తగూడెంలో కూడా ప్రజల స్పందన, ప్రజల యొక్క ఆలోచన మాకున్నది, మమ్మల్ని ఆశీర్వదిస్తారని గట్టి నమ్మకం. దాంట్లో భాగంగా ఇప్పుడున్నటువంటి ప్రభుత్వం ఏదైతే హామీలు ఇచ్చి ఐదు నెలల్లో ఎన్నో ఫెయిల్యూర్స్ గురైనటువంటి ఈ ప్రభుత్వ వ్యతిరేక ఓటు కూడా నాకే వస్తుందని, ఎప్పుడు లేని విధంగా తాగటానికి మంచినీళ్ళ దగ్గర నుంచి మొదలుకొని సాగునీరు విషయంలో కరెంటు కోతలు, ఈ విధంగా ఐదు నెలల్లో ఐదు నెలల కాలంలో ఈ యొక్క ప్రభుత్వ వ్యతిరేక ఓటు ఏదైతే ఉందో అది కూడా తప్పకుండా కూడా నాకు మాకు వస్తుందని, నాతో పాటుగా రాష్ట్రంలో కూడా ఖచ్చితంగా కూడా ఈసారి మంచి రిజల్ట్స్ వస్తాయని గట్టి నమ్మకం నాకున్నది. ఏదేమైనా కూడా ప్రతిసారి ఎప్పుడు ఈ ఓట్లు వేసినప్పుడు కూడా మరి ఖమ్మం జిల్లా ప్రజలు ఎంతో విజ్ఞతతో ఆలోచనతో ఓట్లు వేస్తారు. ఆ విధంగా మరి ఓట్లు వేసినటువంటి ప్రతి ఓటర్కి, నాతో పాటు నలభై ఐదు రోజులు రాత్రింబవళ్ళు కష్టపడేటువంటి ముఖ్యంగా కాన్స్టిట్యున్సీ ఇన్ఛార్జీలకు, మా రాజ్యసభ సభ్యులకు పేరు పేరున మళ్ళీ ఒక్కసారి మీడియా మిత్రులకు, మీరు కూడా ప్రతి విషయాన్ని కూడా ప్రజల్లోకి తీసుకుపోయారు. మీకు ప్రత్యేకంగా ప్రతి ఒక్కరు కూడా పేరు పేరున కృతజ్ఞతలు.